హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్లను వైసీపీ ప్రభుత్వం వేధిస్తోంది అంటూ తెలుగుదేశం పార్టీ చెప్తూ వస్తోంది. ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్లు వైసీపీ సర్కార్ కారణంగా ఇబ్బందులు పడుతున్నారు అంటూ చెప్తూ వస్తోంది. ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్లను తొలగించం, మేము ఉంటే కంటిన్యూ చేస్తామంటూ తెలుగుదేశం పార్టీ చెప్తూ వస్తుంది. ఓ పక్క తెలుగుదేశం పార్టీ వాలంటీర్లకు సంబంధించి ఒక సందిగ్ధ పరిస్థితిలో ఉంటే వాలంటీర్లను తిట్టాలా, వాలంటీర్లను పొగడాలా, వాలంటీర్లను ఉంచుతామా, వాలంటీర్లను తీసేస్తామా, ఈ ఒక కన్ఫ్యూజన్. పైకి మాత్రం వాలంటీర్లను ఉంచుతామని చెప్తున్నారు, బట్ వాలంటీర్లకు వ్యతిరేకంగా రకరకాల వార్తలు రాస్తున్నారు, వాలంటీర్లకు వ్యతిరేకంగా రకరకాల పోస్టులు పెడుతున్నారు. ఇటీవల ఒక వాలంటీరు పెళ్లి బట్టల్లో వెళ్ళి పెన్షన్ పంపిణీ చేస్తే దానిపైన ఆమె పైన చాలా పెద్ద ఎత్తున విమర్శలు చేశారు, చాలా పెద్ద ఎత్తున ట్రోల్స్ చేశారు, ఆమెకు వ్యతిరేకంగా రకరకాల కామెంట్స్ పెట్టారు. గీతాంజలి పైన ఏ తరహా కామెంట్స్ పెట్టారో అదే తరహా కామెంట్స్ పెట్టారు. పైకి మాత్రం వాలంటీర్లను ఉంచం తీసేస్తామని చెప్తే రాజకీయంగా నష్టం జరుగుతుందేమో ఆందోళన తెలుగుదేశం పార్టీకి ఉంది. తెలుగుదేశం పార్టీ మీడియా మాత్రం వాలంటీర్లపైన విషం కక్కుతోంది. వాలంటీర్లకు జగన్మోహన్ రెడ్డి షాక్ ఇచ్చారని రోజు రాస్తోంది. వాలంటీర్లే అర్ధరాత్రి వెళ్ళి తలుపులు కొడుతున్నారు అని రాస్తోంది. ద్వంద్వ నీతితో తెలుగుదేశం పార్టీ మీడియా బిహేవ్ చేస్తూ ఉంది. తాజాగా వాలంటీర్లకు సంబంధించిన అంశం పైన తెలుగుదేశం పార్టీ nimmagadda ramesh kumarని ఆయనకు ఆ బాధ్యతలు ఇచ్చినట్టుంది, వాలంటీర్లు ఎన్నికల విధుల్లో పార్టిసిపేట్ చేయకుండా చేసేలా. nimmagadda ramesh kumar కోర్టుల్లో పిటిషన్ వేస్తున్నారు, వాలంటీర్లను దూరంగా ఉంచండి ఎన్నికల విధులకు అని. అసలు వాలంటీర్ల వ్యవస్థ రాజ్యాంగ వ్యతిరేకం, వీళ్ళని తీసేయాలి అంటూ కోర్టుకు చెప్తున్నారు. Forum for citizens for democracy అంటూ ఒక ఆర్గనైజేషన్ని స్టార్ట్ చేసి ఆ ఆర్గనైజేషన్ పేరుతో కోర్టులో పిటిషన్ వేస్తున్నారు. సుప్రీంకోర్టులో ఇప్పటికే పిటిషన్ వేశారు, వాలంటీర్లు ఎన్నికల విధుల్లో పార్టిసిపేట్ చేయకూడదని. హైకోర్టులో సుప్రీంకోర్టు చెప్పిన దాని ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం బిహేవ్ చేయట్లేదు, వాలంటీర్లు ఇంకా ఎన్నికల విధులకు అలో చేసేలా చేస్తోంది, కాబట్టి వాళ్ళకి డైరెక్షన్ ఇవ్వండి అంటూ కోర్టులో ఫైట్ చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీని nimmagadda ramesh kumarని వేరుగా చూడలేం. తెలుగుదేశం పార్టీకి nimmagadda ramesh kumarకి ఉన్న అవినాభావ సంబంధం ఏంటో అందరికీ తెలిసిందే. అటువంటి సందర్భంలో nimmagadda ramesh kumar వాలంటీర్లకు వ్యతిరేకంగా కోర్టులో పిటిషన్లు వేయడం, nimmagadda ramesh kumar వాలంటీర్లను ఎన్నికల విధులకు దూరంగా ఉంచండి అంటూ చెప్తూ ఉండడం, ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ ఎజెండాగానే చూడాల్సిన అవసరం ఉంటుంది. తెలుగుదేశం పార్టీ తాను చేయలేని పనులను, తాము చేస్తే రాజకీయంగా ఇబ్బంది వస్తుంది అనుకున్న పనులను ఇలాంటి వ్యక్తులతో చేయించిన సందర్భాలు చాలా. ఇటీవల అమరావతిలో పేదలకు ఇల్లు ఇస్తున్న సందర్భంలో ఆ ఇల్లును అక్కడ ఇవ్వద్దు అంటూ కోర్టులో పిటిషన్లు వేశారు. రాజధాని స్థలంలో పేదలకు ఎలా ఇల్లు ఇస్తారంటూ పిటిషన్లు వేశారు. ఆ పిటిషన్లు వేసిన వ్యక్తుల పేర్లు ఎక్కడ బయటికి రాలేదు. తెలుగుదేశం పార్టీ కోసం ఆ పిటిషన్లు వేశారనేది అందరికీ తెలిసిన విషయం. తాజాగా వాలంటీర్లకు సంబంధించిన వ్యవహారంలో కూడా nimmagadda ramesh kumar ద్వారా వాలంటీర్ల వ్యవస్థను తొలగించేందుకు లీగల్గా ప్రయత్నం చేస్తూ వస్తుంది. వాలంటీర్లను అవమానించేలా వాళ్ళని ఎన్నికల విధులకు దూరంగా ఉంచే ప్రయత్నం కూడా Telugu Desam party through Nimmagadda Ramesh Kumar చేస్తోంది. సో వాలంటీర్ల పట్ల తెలుగుదేశం పార్టీకి ఉన్న భయాన్ని ఇది సూచిస్తుంది. అయితే కోర్టు ఏం చెప్తుంది? వాలంటీర్లు ఎన్నికల విధుల్లో పార్టిసిపేట్ చేస్తారా లేదా? nimmagadda ramesh kumar వాలంటీర్లకు వ్యతిరేకంగా ఈ స్థాయిలో ఫైట్ చేయాల్సిన అవసరం ఏంటి? nimmagadda ramesh kumar ఎలక్షన్ కమిషనర్గా ఉండగా ఎన్నికల విధుల్లో వాలంటీర్లు ఉన్నారు. సో అప్పుడు ఎన్నికలు సక్సెస్ఫుల్గా నిర్వహించే నిర్వహించామంటూ ఆయన పత్రికా సమావేశాలు పెట్టి మరీ చెప్పారు. ఇప్పుడు వాలంటీర్లతో వచ్చే సమస్య ఏంటి? వాలంటీర్లు ఏ రకంగా ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారు? మొత్తం వాలంటీర్ల వ్యవస్థలందరినీ తొలగించాలనే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు? దేనికి భయపడి చేస్తున్నారు? వీటిపైన కూడా తెలుగుదేశం పార్టీ సమాధానం చెప్పాల్సి ఉంది. nimmagadda ramesh kumar చేస్తున్న ఫైట్ వెనుక తెలుగుదేశం పార్టీ ఉందా లేదా అనేది వాలంటీర్ల ప్రశ్న. ఆ ప్రశ్నకు తెలుగుదేశం పార్టీ సమాధానం చెప్తుందా లేదా చూద్దాం. Thank you.